వాస్తు గురించి వాస్తవాల గురించి ఒక మాట మాట్లాడుకుందాం. ఒక ఆయన శిఖరం కింద నా హౌస్ ఉంది, కానీ ఈశాన్య మూల పెద్ద కొండ ఉంది, కానీ ఈశాన్యంలో బరువు హైట్ ఉండకూడదని వాస్తు నిపుణులు చెప్తున్నారు. నా పరిస్థితి ఏంటి అని ఆయన ప్రశ్న వేశాడు. ఇప్పుడు మామూలుగా మనకి నైరుతి మూల వాయు మూల హైట్ కట్టుకుంటాం, అది కరెక్టేనండి. కానీ మన ఇల్లు కట్టుకున్నంట మన ఇంటి పక్కవారు ఈశాన్యంలో శిఖరం లాంటి పెద్ద బిల్డింగ్ కట్టింటారు. వాస్తు నిపుణులు ఏం చెప్తున్నారంటే, నీకు ఇలాంటి పెద్ద బిల్డింగ్ కట్టడం వల్ల ఈశాన్యం హైట్ ఉండడం వల్ల మీకు ప్రాబ్లం వచ్చింది అని చెప్తున్నారు. అయ్యా, దీనికి దానికి ఏం సంబంధం ఉండదయ్యా. వాయువు నైరుతి విషగాలులు రాకుండా ఉండడానికి హైట్ కడతాం, ఇది వాస్తుశాస్త్రం. కానీ ఈ వాస్తుశాస్త్రంలో లోపల ఉండే ఆయు వేసిండే ఇంటి ప్రాంగణాన్ని పరిశీలనగా చూస్తాం. అంతేగాని పక్కన వారు ఈశాన్యంలో పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టినారు, ఆ ప్రభావం మీ మీద పడింది అని భయభ్రాంతుల్ని చేస్తున్నారు ప్రజల్ని. వాస్తు గురించి వాస్తవాలు ఇవేనని నేను అనుకుంటున్నాను.